శ్రీ గురుబ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక మంగయ్య తెలివి. ఒక ఊళ్ళో మంగయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అదే ఊళ్ళో మంగయ్యకు రంగయ్య అనే పేరు గల ఒక స్నేహితుడు ఉండేవాడు. మంగయ్య ఎంత తెలివి తక్కువవాడో రంగయ్య అంత తెలివి గలవాడు. మంగయ్యకు దమ్మిడి సంపాదించడం చేత కాదు, కానీ ఖర్చు మాత్రం మహాజోరుగా చేసేవాడు. ఒకనాడు మంగయ్య భార్య అతనికి పది రూపాయలిచ్చి ఏదైనా చిన్న వ్యాపారం చేయమన్నది. ఆ పది రూపాయలు తీసుకుని మంగయ్య రంగయ్య ఏమి సలహా ఇస్తాడో కనుక్కుందామని అతని దగ్గరకు వచ్చాడు. వచ్చి, రంగయ్య రంగయ్య, నా భార్య నాకు పది రూపాయలు ఇచ్చింది వ్యాపారం చేయమని, ఏం వ్యాపారం చేయమంటావు అని అడిగాడు. నేనొక మంచి వ్యాపారం చెబుతాను, అట్లా గనక చేశావా మంచి లాభం వస్తుంది అన్నాడు రంగయ్య. ఆ వ్యాపారం ఏమిటో నాకు చెప్పు అని తొందరపెట్టాడు మంగయ్య. వ్యాపారం అంటే మరేం లేదు, మా గుర్రం నిన్న ఓ గుడ్డు పెట్టింది. దాన్ని ఇరవై రూపాయలకు వీరయ్య అడిగాడు. నీకు కాబట్టి పది రూపాయలకి ఇస్తాను. ఆ గుడ్డును నువ్వు పక్కలో పెట్టుకుని పడుకుంటే పది రోజుల్లో మంచి గుర్రం పిల్ల అవుతుంది. అప్పుడు నువ్వు దాన్ని ఏ యాభై రూపాయలకు అమ్ముకోవచ్చు. నలభై రూపాయలు సులభంగా లాభం దొరుకుతుంది అన్నాడు రంగయ్య. గుర్రం ఎక్కడైనా గుడ్డు పెడుతుందా? పిచ్చి మంగయ్యకు ఈ మాత్రం లోకజ్ఞానం కూడా లేదు. నిజంగా లాభం వస్తుంది కదా అనుకుని పది రూపాయలు రంగయ్య చేతిలో పెట్టి గుర్రపు గుడ్డు ఇవ్వమన్నాడు. రంగయ్య ఇంట్లోకి వెళ్ళి ఓ బూడిద గుమ్మడికాయకు బాగా సున్నం పూసి తీసుకువచ్చి మంగయ్యకిచ్చి, ఇదే గుర్రం గుడ్డు, తీసుకుని వెళ్ళు అన్నాడు. మంగయ్య దాన్ని నెత్తిని పెట్టుకుని బయలుదేరాడు. ఆ దారిలోనే ఒక పెద్ద అడవి ఉంది. అడవి మధ్య నుంచి నడిచి వస్తుండగా పెద్ద మర్రి చెట్టు వేరు కాలుకు తగిలి మంగయ్య దబేల్న ముందుకి పడ్డాడు. దాంతో మంగయ్య నెత్తిన ఉన్న గుమ్మడికాయ కింద పడి పగిలిపోయింది. గుమ్మడికాయ కింద పడి పగిలిన శబ్దానికి అక్కడే పొదల్లో ఉన్న కుందేలు భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ కుందేలుని చూసి మంగయ్య, అరే గుడ్డు పగిలి గుర్రం పిల్ల పరిగెడుతోందే అనుకుని పట్టుకుందామని కుందేలుని వెంటబడ్డాడు. కానీ కుందేలు అందకుండా పారిపోయింది. ఇంటికి వచ్చి ఈ సంగతంతా భార్యతో చెప్పాడు. భార్య, ఎక్కడైనా గుర్రం గుడ్డు పెడుతుందా అని మంగయ్యను తల వాచేటట్లు చివాట్లు పెట్టింది. మర్నాడు మంగయ్య భార్య, పది రూపాయలు తగలేశావు, ఇంట్లో దమ్మిడి కూడా లేదు, ఎక్కడైనా దొంగతనానికి పో అన్నది. సరేనని తల ఊపి సరాసరి రంగయ్య ఇంటికి వెళ్ళి, రంగయ్య రంగయ్య, నా భార్య దొంగతనానికి పొమ్మంది, ఎక్కడికి పోదాం అని అడిగాడు మంగయ్య. ఇళ్లల్లో దొంగతనం చేస్తే తేలిగ్గా పట్టుబడిపోతాం, అందుకని పొలాల్లోకి పోదాం అన్నాడు రంగయ్య. ఇద్దరు ఆ రాత్రి ఒక వరి పొలంలోకి ప్రవేశించారు. పంట బాగా కోతకు వచ్చింది. కోద్దాం పట్టు అన్నాడు రంగయ్య. చేతులు బాగా నొప్పి పుట్టే వరకు కోశారు. రంగయ్య మంగయ్యతో, నీకు పైన ఉండే కంకులు కావాలా లేకపోతే కింద ఉండే వరిగడ్డి కావాలా అని అడిగాడు. మంగయ్య కాసేపు ఆలోచించి, నాకు కింద ఉండే గడ్డే కావాలి అన్నాడు. రంగయ్య గడ్డంతా మంగయ్యకిచ్చి తను వరి కంకులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి పోగానే భార్య, ఎందుకీ గడ్డి, వరి కంకులేవి అని అడిగింది.
మంగయ్య జరిగిన సంగతంతా చెప్పాడు. ఆమె కోపం వచ్చి, ఓరి నీ తెలివి మండా, ఇక ముందు ఎప్పటికైనా పైవే అడుగు అన్నది. సరేనని తల ఊపాడు మంగయ్య. మర్నాడు మంగయ్య రంగయ్య వద్దకు వచ్చి, ఇవాళ నాకు పై పంట కావాలి అన్నాడు. రంగయ్య సరేనని ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి ఆ రాత్రి వేరుశనగ పొలంలోకి పడ్డారు. ఉన్న చెట్లన్నీ నరికేశారు. రంగయ్య మొక్కలన్నీ మంగయ్యకిచ్చి తాను కాయలు పట్టుకుని పోయాడు. మంగయ్య ఎందుకు పనికిరాని వేరుశనగ మొక్కలు తీసుకుని ఇంటికి వచ్చాడు. అతని భార్య వాటిని చూసి, ఇవెందుకు నెత్తిని వేసి కొట్టుకునేందుకా, కాయలేవి అన్నది. మంగయ్యకు ఒళ్ళు మండేటట్లు కోపం వచ్చి, మొదట కిందవి తెస్తే పైవి తెమ్మంటివి, ఇప్పుడు పైవి తెస్తే కిందివి కావాలంటావు, ఎట్లా నీతో వేగటం అన్నాడు. ఆ భార్య ఏం చేసేది లేక ఇలాంటి తెలివి తక్కువ దద్దమ్మను పెళ్లి చేసుకున్నందుకు తనను తాను నాలుగు తిట్టుకుని ఊరుకుంది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి.